హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వర్షాకాలంలో విద్యుత్ ప్రమాదానికి గురికాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ విపత్తుల సంస్థ వారు జారీ చేసిన సలహాలు, సూచనలు చూద్దాం. శిథిలావస్థలో ఉన్న ఇళ్ళు, గోడలు, స్తంభాల వద్ద ఉండవద్దు. వర్షం పడేటప్పుడు చెట్ల కిందకు వెళ్ళకండి. నదులు, కాలువలు, మ్యాన్ హోల్ వద్ద జాగ్రత్తగా ఉండాలి. రోడ్లపై నీరుంటే జాగ్రత్తగా వెళ్ళాలి. తడిసిన కరెంటు స్తంభాలను ముట్టుకోవద్దు. తడిచిన చేతులతో స్టార్టర్లు కానీ మోటార్లు కానీ ముట్టుకోవద్దు. విద్యుత్ లైనుకు తగులుతున్న చెట్లను ముట్టుకోవద్దు. వెంటనే ఏదైనా విద్యుత్ లైనుకు చెట్టు కొమ్మలు తగిలితే సంబంధిత అధికారికి తెలియపరచాలి. పార్కుల్లో కానీ స్టేడియంలో కానీ విద్యుత్ స్తంభాలను ముట్టుకోవద్దు. ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులను తడి చేతులతో ముట్టుకోవద్దు. బయట పెట్టిన లైట్లు నీటితో తడి తడవకుండా చూసుకోవాలి. కరెంటుకు సంబంధించిన వస్తువులు తడి చేతులతో ముట్టుకోవద్దు. చిన్నపిల్లలను కరెంటు వస్తువుల వద్దకు రాకుండా చూసుకోవాలి. ఇళ్లల్లో ఉతికిన బట్టలను ఇనుప తీగలపై వేయరాదు. గాలి, ధూళి, వర్షం వలన తెగిన విద్యుత్ వైర్లను ముట్టుకోవద్దు. ఇంట్లో ఉన్న వాటర్ హీటర్ యొక్క స్విచ్ ఆఫ్ చేసిన తర్వాతే ప్లగ్ తీసి నీళ్లను పట్టుకెళ్ళాలి. ఉరుములు, మెరుపులు, వర్షం పడేటప్పుడు డిష్ కనెక్షన్ తీసివేయాలి. వర్షం పడుతున్నప్పుడు టీవీ, ఫ్రిడ్జ్ మరియు కంప్యూటర్ల యొక్క స్విచ్ ఆన్ ఆఫ్ చేయాలి. లేని లేకపోతే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కరెంట్ లైన్ కింద సెల్ ఫోన్ పెట్టుకోవద్దు. ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఏమైనా డ్యామేజ్ అయితే సంబంధిత అధికారి జేఎల్ఎం, ఏఎల్ఎం, ఎల్ఎం లేదా ఏఈలకు దృష్టికి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు మరియు పెద్ద వయసు ఉన్న వ్యక్తులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విషయాలు అందరికీ తెలిసే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.